నువ్వెంత మంచిదానవే అక్కో అక్క, నీ అసలు హుషారుది దేశంలోనే లేదే అక్కో అక్క, మా కోసం ఢిల్లీ దాకా పోయినవే అక్కో అక్క, ఆడికి పోయి మాకు మందు పట్టుకొత్తనన్నవే అక్కో అక్క, నిన్ను పోలీసులు తీసుకుపోయి అదే ఢిల్లీ జైల్లో పెట్టిల్లే అక్కో అక్క, 6 నెలల దాకా నువ్వు మాకు కనపడలేదే అక్కో అక్క. బాబా ఏడ్చి ఏడ్చి గొంతు ఎండకపోయింది. కొన్ని మంచిగా తాగుతా ఫ్రెండ్స్. రీసెంట్గా అంటే KalvakuntlaKavitha గురించి మాట్లాడే ముందు నాకు ఒక సామెత బాగా గుర్తొస్తుంది. అంటే లేపి మరి తన్నించుకోవడం అంటారా దీన్ని, లేకపోతే దారిన పోయే కంపెనీ కాలుకు తలిగించుకోవడం అంటారు, నాకు అర్థం కాదు. కానీ కవితకున్న నోటి దూల వల్ల ఇవాళ యావత్తు మా అందరి తలకాయలు తీసేసినంత పని అయిపోతుంది. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో KalvakuntlaKavitha అని ఒక క్వశ్చన్ రైజ్ చేశారు. అక్కడ PawanKalyan గారి టాపిక్ వచ్చింది. సో అక్కడ ఈవిడ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనేది ఇక్కడ మీకు మాట్లాడదాం, డిస్కస్ చేసుకుంటూ ఒకసారి చూడండి.
Ma'am, one controversial statement considering the Hindi debate has become a flashpoint, and it comes from the Deputy Chief Minister of Andhra Pradesh, Mr. Pawan
ఇక్కడ హిందీ టాపిక్ గురించి, హిందీ లాంగ్వేజ్ గురించి ఒక కాంట్రవర్సీ నడుస్తుంది కదా మేడం. అక్కడ PawanKalyan గారు ఈ విధంగా రెస్పాండ్ అయ్యారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి అని చెప్పి అక్కడ ఇంటర్వ్యూ చేసి అతను అడిగాడు.
Kalyan. I'd like to take the liberty to oppose a question on that. He says India is not a cake piece. You cannot cut it into parts. People are supposed to learn Hindi. What is
country అనేది, ఇండియా అనేది కేక్ ముక్క కాదు, ముక్కలు ముక్కలుగా డివైడ్ చేసి మాకు నచ్చిన లాంగ్వేజ్లు పెట్టుకుంటామంటే కుదరదు. దేశవ్యాప్తంగా ఒక లాంగ్వేజ్ ఉండాలి, పీపుల్ అందరూ హిందీ లాంగ్వేజ్ని యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారని PawanKalyan గారు అన్నారని చెప్తా ఉన్నాడు.
the problem? I can speak as many languages. How do you
ఎన్ని భాషలైనా మాట్లాడుకోండి, కానీ దేశవ్యాప్తంగా ఒక భాష, దేశ భాష ఉండాలి కదా అని అంటారు కదా. సో ఆ పరంగా మరి ఒకటి మాట్లాడాల్సి వస్తుంది కదా అని చెప్పి ఈయన క్వశ్చన్ అడుగుతా ఉండు. అంటే నాకు అర్థమైంది అది, ఇంకేమన్నా ఏమంటారు గ్రామర్ మిస్టేక్స్ ఉంటే సరి చేయండి.
respond to that? Because people against him have gone out on one leg to say he's visionless and is jobless because of these statements that he makes.
Well, as I said, I don't take him seriously. Unfortunately,
ఆయనని సీరియస్గా తీసుకోవట్లేదు.
he's the deputy chief minister of the neighboring state, but everything about him has been
Unfortunately PawanKalyan deputy ముఖ్యమంత్రి అయ్యాడు ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి అక్క మాట్లాడుతుంది.
అక్క ఆశ కద్దుండాలి, నోరుకు బుద్ధి ఉండాలి, ఇంకేమన్నా ఉంటే ఇంకేమన్నా ఉండాలి. కానీ అక్క అన్ఫార్చునేట్లీ డిప్యూటీ ముఖ్యమంత్రి ఏందక్క ఇది మా కర్మ కాకపోతే. అసలు నీకు సామెతలు వస్తాయా, మాట్లాడడం వస్తుందా? అనుకోకుండా లేకపోతే ప్రమాదవశాత్తు అన్ఫార్చునేట్లీ దురదృష్టవశాత్తు PawanKalyan గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యిండని చెప్పి కవితక్క మాట్లాడుతుంది. అక్క అన్ఫార్చునేట్లీ డిప్యూటీ ముఖ్యమంత్రి అవ్వడం అంటే మనం ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఓడిపోయిన తర్వాత మేనేజ్మెంట్ కోటాలో తండ్రి దగ్గరనో లేకపోతే అన్నల దగ్గరనో కాల్లో ఏలో పట్టుకొని ప్రజలతోటి సంబంధం లేకుండా ఓడించిన ప్రజలపైన బలవంతంగా రుద్దేసి ఎమ్మెల్సీ దెంగడం, దాన్ని అన్ఫార్చునేట్లీ పోస్టింగ్ అని చెప్పి అంటారక్క. కానీ PawanKalyan ప్రజాక్షేత్రంలోకి దిగి పిఠాపురం అనే ఒక అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి అక్కడ 71,000 మెజారిటీతో గెలిచి ప్రజలందరి మద్దతుతోటి డిప్యూటీ ముఖ్యమంత్రి ఈరోజు ప్రజలందరూ సీఎం అవ్వాలని కాంక్షించే స్థాయికి వచ్చిన మనిషి అన్ఫార్చునేట్లీ డిప్యూటీ ముఖ్యమంత్రి ఎలా అవుతాడక్క? ఈ లాజిక్ నాకు అర్థం కాలేదక్క. తర్వాత ఏం మాట్లాడుతావు చూద్దాం అక్కయ్య.
Been questionable in politics. I don't know how a Che Guevara loving person turns out to be a complete rightist, first thing. Second
అంటే చెగువీరాని రైటిస్ట్గా అతని వైపు ఉన్నాడు, తర్వాత లెఫ్టిస్ట్గా ఎట్లా మారిండు అని చెప్పి అక్క మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంది. అక్క అందరికీ ఇప్పుడు కొంతమందికి, ఇప్పుడు నేనున్నానక్క, నాకు రాముడు ఇష్టమే, కృష్ణుడు ఇష్టమే, జీసస్ కూడా ఇష్టమే, అర్థమవుతుందా? ఇప్పుడు రాముని పండుగ వచ్చినప్పుడు మేము రామునికి ఆరాధిస్తాం, మా కృష్ణాష్టమి వచ్చిన రోజు ఉట్టి కొడతాం, అర్థమవుతుందా? సో ఆ సందర్భాన్ని బట్టి, ఆ సిచ్యువేషన్ను బట్టి, ఆ టైంను బట్టి ఏ ఆశయం ముందుకు వెళ్ళే విధంగా ఉంటే ఆ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తారు, అర్థమవుతుందా? ఒకసారి బీజేపీని అగెనిస్ట్ చేసినప్పుడు ఆ టైంలో చేసిండు, తర్వాత బీజేపీ కంటే ఇంకా ఎక్కువ నష్టం వేరే పార్టీలతో ఉందని ఆయన అనుకున్నాడు కావచ్చు. సో తద్వారా బీజేపీ తోటి కొంత మేలు జరుగుతుంది ప్రస్తుతానికి అని చెప్పి వాళ్ళకు మద్దతు ఇచ్చిండు. అంతేగాని ఏందక్క బతుకు, మరి నువ్వు ఎంఐఎం తోటి ఎందుకు కూటమి కడతావు అంటే ఏం చెప్తావు అక్క మాకు? అది కాదు, కరెక్ట్ కాదు కదక్క.
thing, whatever political statements we have heard, always he has contradicted himself. Now I'll not be surprised if this particular statement tomorrow he'll go to Tamil Nadu and say we should not impose Hindi. So I will really not want to respond on Mr. Pawan Kalyan's statement because I don't think he's a serious politician. Unfortunately, he became the deputy CM, but I don't think he's a serious politician.
అంటే సీరియస్ పొలిటీషియన్ అంటే ఏంటక్క నీ దృష్టిలో? Simple question. అంటే మైనింగ్స్ చేసి, తర్వాత రియల్ ఎస్టేట్ బ్రోకరిజం చేసి, తర్వాత బతుకమ్మ చీరలు దెంగేసి, దాని తర్వాత ఫారెన్ నుంచి ఫండ్స్ దెంగేసి, లిక్కర్ స్కాములు చేసి 6 నెలలు జైల్లో చెప్పకూడదు తింటే దాన్ని సీరియస్గా తీసుకుంటారు అక్క పొలిటీషియన్ లాగా? ఇప్పుడు ఒక 10 సంవత్సరాలు పార్టీని నడిపి అతని మీద ఎలాంటి అవినీతి మచ్చ లేకుండా ఈరోజు 21కి 21 స్థానాలు గెలిచే పొజిషన్కి వచ్చిన PawanKalyan నువ్వు సీరియస్గా తీసుకోకపోతే నువ్వు ఎవరిని తీసుకుంటావు అక్క సీరియస్గా? నాకు అర్థం కాదు. అంటే జనరల్గా చెప్తానక్క, ఇప్పుడు మందు అంటే మా అందరికి ఇష్టమే అక్క. ఇక్కడ మద్యం బాబులు చాలామంది ఉన్నారు. మా సేట్ అయితే డైలీ తాగుతాడు వీడికి వచ్చి. చాలామంది మా ఫ్రెండ్స్ కూడా తాగుతారు. మగాళ్ళకు మందు అంటే ఇష్టమే, నేను కాదనట్లే. కానీ ఆడళ్ళు దాదాపుగా 90% మద్యాన్ని అసహించుకుంటారు అక్క. మరి అలాంటి నువ్వు మద్యం కేసులో ఇరుక్కోవడమే కాకుండా 6 నెలలు జైల్లో చెప్పకూడదు తిన్నావంటే అసలు నువ్వు ఆడదానివా, ఆడదయ్యానివా, పిశాచానివా, భూతానివా, దయ్యానివా, అసలు నువ్వు ఏందక్క నాకు అర్థం కాదు. నువ్వు అంత కూల్గా నీతులు చెప్తా ఉంటే ఎట్లుందంటే సైతాను వేదాలు వల్ల ఇచ్చినట్టుందక్క. నీ స్థాయికి ఇప్పుడు నువ్వు నీ బతికేందక్క? ఇప్పుడు ప్రజాక్షేత్రంలో నువ్వు గెలిచి ఒక్కసారి ఒక ఎమ్మెల్యేగానో ఒక ఎంపీగానో గెలిచిన ఒక్కను నీ మీద పడ్డ నామినేషన్ చూస్తూ ఉంటే అసలు నాకే బుర్ర ఫ్యూజులు. దగ్గర దగ్గర మా ఊళ్ళో ఎన్ని ఓట్లు ఉన్నాయో అన్ని నామినేషన్లు పడ్డాయి నీ మీద. మనిషి అన్నోడు ఎవడన్నా బతుకుతాడు అక్క అసలు ఆ పొజిషన్లో? అసలు నువ్వు ఎట్లా బతుకుతావు, నువ్వు ఎట్లా జీవిస్తావు? నిజంగా ఒక వర్గానికి నువ్వు ఆదర్శం అక్క. నిజం చెప్తాను, నీ మీద అభిమానంతో మాట్లాడుతాను. ఒక వర్గానికి నువ్వు ఆదర్శం. ఎన్ని దగ్గర దగ్గర 200-300 నామినేషన్లు పడ్డట్టున్నాయి, 70, 80, 200-300 సంథింగ్ గుర్తు రావట్లే నాకు ఫిగర్. కానీ అన్ని నామినేషన్లు అక్క అసలు ఒక మనిషి మీద. అంటే అదంతా నీ మీద వచ్చిన వ్యతిరేకత అక్క. నువ్వు ఎంపీకి గెలవలే, ఎమ్మెల్యేకి గెలవలే, ఏదో అయ్యకాళ్ళు మేనేజ్మెంట్ కోటాలో ఒక ఎమ్మెల్సీ మింగేసి నువ్వు సీరియస్ పాలిటిక్స్ గురించి, లేకపోతే నువ్వు అన్ఫార్చునేట్లీ డిప్యూటీ సీఎం అని చెప్పి PawanKalyan గురించి మాట్లాడుతాను నిజంగా హాస్యాస్పదంగా ఉందక్క. ఎందుకు PawanKalyan ఎందుకు సీరియస్ పొలిటీషియన్ కాదంటాను నువ్వు? అంటే అటవీ ప్రాంతంలోకి పోయి గిరిజనులందరికీ రోడ్లు వేసినందుక, లేకపోతే కాకినాడ పోర్టుకు పోయి అక్కడ అక్రమంగా తరలిస్తున్న బియ్యంని రేషన్ గురించి అక్కడ మాట్లాడినందుక, లేకపోతే ఢిల్లీకి పోయి ఫండ్స్ పట్టుకొస్తున్నందుక, లేకపోతే ప్రజలకి ఏమన్నా కష్టం వస్తే కోట్లను కోట్ల రూపాయల విరాళాలు ఇస్తున్నందుక, తన కొడుక్కి అక్కడ ఏదో అగ్ని ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని చెప్పి తెలిసిన తర్వాత కూడా లేదు నేను ఇక్కడ ఈ ప్రాంతవాసులకి, నేను ఈ కొండ జనాలకి నేను మాట ఇచ్చిన, ఈ అడవి జనాలకి, అటవీ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి, నివసించే వాళ్ళకి, కాబట్టి వీళ్ళకి చేయాల్సిన మంచి నేను చేసిన తర్వాత నేను సింగపూర్కి వెళ్ళిపోతానని చెప్పి PawanKalyan అలాంటి డిసిషన్స్ తీసుకున్నందుక అంటే ఎందుకు సీరియస్ పొలిటీషియన్ కాదంటున్నావు అసలు? అంటే ఇప్పుడు నీ స్థాయి ఎంతక్క? ఇప్పుడు మనం మనం జనాల్లోకి వచ్చినా మనం గెలవలేము. మన బతికేంది? ఓడించిన ప్రజల్ని బలవంతంగా వాళ్ళ మీద రుద్దడానికి ఎమ్మెల్సీగా అవతారం ఎత్తిన జన్మక్క నీది. అసలు నీలాంటి జన్మ ఎవరికి ఉండకూడదని నేను చెప్పి కోరుకుంటాను అక్క. నీలాంటి వాళ్ళ వల్ల బీఆర్ఎస్ పైన ఉన్న ఆ కొద్ది ఏమంటే అభిమానం కూడా పోతుంది అక్క. ఇప్పుడు మొన్నటిసారి ఎలక్షన్లు ఏం జరిగిందక్క? ఇట్లనే మాటలు మాటల మీద మాటలు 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 పొగరుతోటి మాటలు మాట్లాడితే ఏమైతుందంటే పొగరుని ఇరిసేస్తారు జనాలు, ఎక్కువ కాలం భరించరు దేన్ని కూడా. ఇప్పటికే ఆల్రెడీ పోయింది. హైదరాబాద్లో కొన్ని సీట్లు వచ్చినాయి అంటే అక్కడ ఆంధ్ర సెటిలర్స్ ఎక్కువ ఉన్నారు, సిటీ కల్చర్ కాబట్టి బీఆర్ఎస్ కోట్లు పడ్డాయి కనుక మా గ్రామీణ ప్రాంతాలలో మరి ముఖ్యంగా మా ఉమ్మడి వరంగల్ కానీ, ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, ఉమ్మడి నల్గొండ జిల్లా కానీ స్వీప్ అయిపోయింది అంతే, క్లీన్ స్వీప్ కొట్టింది. అది మీ బతుకు. ఇక్కడ 70,000 మెజారిటీ, 50,000 మెజారిటీ, 60, నేను పుట్టిన కానీ చూడలేదు అక్క అంత మెజారిటీ వచ్చింది బీఆర్ఎస్ క్యాండిడేట్ మీద ఈసారి. ఆ పొజిషన్లో నువ్వు ఉండి నువ్వంతా కూల్గా PawanKalyan గురించి మాట్లాడుతుంటే అసలు ఆ స్థాయి, ఏమంటారు, ఆకాశం మీద ఉమ్మేస్తే అది తిరిగి మొహాన పడుతుంటారు. నిజంగా నీ మొహం మీద కూడా పడదక్క అది. నీకు అంత అర్హత కూడా లేదు అసలు, నీ మొహం మీద ఉమ్ముపడే అంత అర్హత కూడా లేదనుకుంటాను నాకు తెలిసినంతవరకు అయితే. నువ్వు కరెక్ట్ కాదక్క, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకో. ఇంకొకసారి ఎప్పుడన్నా నోరు అంటే నోరు దూలకుంటే వేరే ఏమన్నా మాట్లాడగనక్క ప్లీజ్. ఇలాంటివి మాట్లాడితే మాత్రం ఇప్పటికే పార్టీని ఆల్రెడీ మింగబెట్టేసినాం మనం బీఆర్ఎస్ని. ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేదు, అంతా డొల్లా. ఇంకా ఇట్లాంటి మాటలే మాట్లాడితే మాత్రం మొన్న ఎంపీ ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లోనైనా ఏదో 30 చేంజ్ సీట్లు వచ్చినాయి, కానీ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్కి వచ్చేసరికి అసలు ఒక సీటు అసలు ఖాతా తెరవలేదంటే అసలు ఎందుకక్క ఈ జన్మ? PawanKalyan ప్రజల మద్దతుతోటి గెలిచిండక్క, 71,000 మెజారిటీతో గెలిచిండక్క. నీ బతుక్కి నువ్వు అసలు పోటీ చేసే దమ్ముందా నీకు? నామినేషన్ ఏనిస్తారు అసలు? నీ సొంత పార్టీ వాళ్ళు కూడా నిన్ను ఏనియరు. నీ లెవెల్కి ఏదో అంటారు చూసినావా, అంటే నువ్వు ఫేమ్లోకి రావాలి, మీడియాలో నన్ను పబ్లిష్ చేయాలి, జనాలు నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు ఈ మధ్యకాలంలో అని చెప్పి నీకు తెలంగాణ జాగృతి ఎట్లా ఇచ్చారక్క? తాగుబోతు సంఘానికి అధ్యక్షురాలు చేయాలి కదా నిన్ను. తెలంగాణ జాగృతి అనే సంస్థకు నిన్ను ఏమంటారు, ఆ సంస్థకు నిన్ను ఏమంటారు నాయకురాలుగా నియమించిందంటే నాకే ఆశ్చర్యంగా ఉంది అసలు. నేను తాగుబోతు సంఘానికి అధ్యక్షురాలను చేయాలి, తెలంగాణ జాగృతి సంఘానికి కాదు. నువ్వు తాగుబోతు సంఘానికి ఢిల్లీకి పోయి తెలంగాణ పరువుని 6 నెలలు జైల్లో పెట్టినావంటే మళ్ళీ అక్కడికి పెట్టి కూడా అక్కేమంటుంది, తల వంచదు తెలంగాణ, మడమ తిప్పదు తెలంగాణ అని చెప్పండి. కాదక్క, ఇప్పుడు మద్యం అమ్మింది నువ్వు, లిక్కర్ స్కామ్ చేసింది నువ్వు, పోలీసులు పట్టకపోయేది నిన్ను, జైల్లో పెట్టేది నిన్ను. మధ్యలో తెలంగాణ ప్రజలు తెలంగాణ ఎందుకు తల వంచుద్దక్క? అసలు మాకెందుకు లక్క నాకు అర్థం కాదు. అంటే లిక్కర్ స్కామ్ చేసింది నువ్వు, తిన్నది నువ్వు, మింగింది నువ్వు, మధ్యలో మాకొచ్చింది దూలేంది? అంటే ఇప్పుడు వేసేటోనికి వేయించుకునేటోనికి లేని బాధ చూసే మాకెందుకు వస్తుంది? స్కామ్ చేసింది నువ్వు, పట్టకపోయేది పోలీసులు. వంచితే నువ్వు వంచాలా తల, లేకపోతే వాళ్ళని వంచాలా? మీ మధ్యలో జరిగేదాన్ని మా ప్రాంతానికి రుద్దితే ఎంతవరకు కరెక్ట్ అక్క? సో ఎప్పుడు కూడా ఇలాంటి స్టేట్మెంట్లు మన స్థాయి ఎంత, మనం ఎంతవరకు మాట్లాడగలుగుతాం, ఎవరి గురించి మనం క్వశ్చన్ చేస్తాం అంతవరకే క్వశ్చన్ చేయి. ఎక్కువ మాట్లాడితే పెంట పెంట అయిపోద్ది అక్క. సో యాజ్ ఏ వెల్విషర్గా ఒక తమ్ముడిగా నేను సజెషన్ చేస్తాను, అర్థం చేసుకొని సావు, లేకపోతే మాత్రం నెక్స్ట్ టైం అది కూడా రావు ఇక. Thank you, జై హింద్.